త్రయోదశి నాడు బెల్లం ముక్క, నల్ల నువ్వులు అంటే ముడి నువ్వులు ఈ రెండూ కలిపి నాకు నైవేద్యం పెట్టిన వాడికి కూడా శని దోషాలు తొలగిస్తాను. శని త్రయోదశి నాడు ఆంజనేయ స్వామి వారికి నువ్వుల నూనెలో గంధసింధూరాన్ని కలిపి ఆ లేపనం పూసి ఆయనకి తమలపాకులతో కానీ అరటిపళ్లతో కానీ గారెలతో కానీ అర్చన చేస్తే, అంటే ఎలాగా, తమలపాకుల్ని ఆంజనేయుడి పాదాల దగ్గర పెట్టడం, గంధసింధూరం పైన పూయటం, గారెలు మాత్రం దండ కింద చేసి ఆయన మెడలో వేయటం, ఈ మూడు పనులు చేసిన వాళ్లకు కూడా శని దోషాలు తొలగిస్తాను అన్నాడు. కాబట్టి శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకం చేయండి, హనుమంతుడిని యథాశక్తిగా పూజించండి. హనుమత్ సంబంధమైన ఏ అర్చన చేసినా కూడా శని త్రయోదశి నాడు చాలా శుభమే కలుగుతుంది. ఈనాడు తప్పక బెల్లం మాత్రం నైవేద్యం.
సాధారణంగా శనైశ్చరుడు అనగానే ప్రతివాడికి ఏదో తెలియని భయం పట్టుకున్నది.